హాయ్, హలో, నమస్తే. Welcome to Ayyappa cars Karimnagar, Teegalaguttapalli. నేను మీ చోటు పటేల్. నా ఫోన్ నెంబర్ 9000579832. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకి మారుతి ERTIGA VXI optional vehicle, రెండు పెట్రోల్ కమ్ CNG vehicles అయితే సేల్కి అయితే తీసుకోవడం జరిగింది. ఈ రెండు వెహికల్స్ వచ్చేసి 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్ వెహికల్. ఈ వెహికల్స్ గురించి నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి 2022 VXI optional vehicle, petrol cum CNG vehicle. 43,000 kilometre అయితే డ్రైవ్ చేయడం జరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. అలాగే వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ గా ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి 9,60,000 ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. వెహికల్ కి ఫ్రీ ఆర్సీ ఉంది. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే ఈ వెహికల్ వచ్చేసి 2022 VXI optional vehicle, petrol cum CNG vehicle, 13,800 kilometre అయితే డ్రైవ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. షోరూమ్ ట్రాక్ ఉంది. ఎక్స్ట్రా కీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ గా ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 10 లక్షల రూపాయల ప్రైస్ చెప్తున్నాము. స్మాల్ బిట్ నెగోషియబుల్ ఉంది. ఈ రెండు వెహికల్స్ కి ఫ్రీ ఆర్సీ ఉంది. రెండు వెహికల్స్ కి లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే ఈ రెండు వెహికల్స్ కి సంబంధించిన ఇంటీరియర్, ఎక్స్టీరియర్ చూపిస్తాను. మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్ యొక్క అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్ గా చెక్ చేసుకోండి. గ్రే కలర్ వెహికల్, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. గ్రే కలర్ వెహికల్, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ లేదు. కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. వైట్ కలర్ వెహికల్స్ చూసుకున్నట్టయితే, టైర్స్ చూసుకున్నట్టయితే కేవలం 40% అయితే టైర్స్ ఉన్నాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయి, బంపర్ కూడా. ఒకసారి మీరు వెహికల్కి సంబంధించిన అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. వెహికల్ అయితే రెండు vehicle petrol come CNG vehicles. ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ లేదు. కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. రెండు వెహికల్స్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ వెహికల్స్ అండి. రెండు వెహికల్స్ సంబంధించిన అవుట్లుక్ వీడియో ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, అలాగే ఈ రెండు వెహికల్స్కి సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వైట్ కలర్ వెహికల్ యొక్క ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను. మీరు ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది వెహికల్కి. ఏసీ కూడా కంప్లీట్ చిల్ వర్కింగ్ ఉంది. ఫ్రెండ్స్, అలాగే స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చెక్ చేసుకోండి. మీటర్ రీడింగ్ చూసుకోండి. 43,190 కిలోమీటర్ అయితే డ్రైవ్ ఉంది వెహికల్. షోరూమ్ నుంచి వచ్చిన రెండు కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. సీట్ కవర్స్ చూసుకోండి. సీట్ కవర్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే బ్యాక్ సీట్ కవర్స్ కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. సిఎన్జి కిట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే గ్రే కలర్ యొక్క ఇంటీరియర్ చూసుకోండి. మ్యూజిక్ ప్లేయర్ ఉంది. Five speed manual gear box ఉంటుంది. Steering controls. అలాగే రీడింగ్ చూసుకున్నట్టయితే 13,845 కిలోమీటర్ అయితే డ్రైవ్ అని ఉంది. కంప్లీట్ వెహికల్ అయితే షోరూమ్ స్మెల్ తోటి ఉందండి. షోరూమ్ నుంచి వచ్చే కొత్త వెహికల్ స్మెల్ కూడా పోలేదు వెహికల్కి. కంప్లీట్ నీట్ మెయింటెనెన్స్ ఉంది వెహికల్.
సీట్ కవర్స్ చూసుకున్నట్టయితే 100కు 100% మంచి లగ్జరీగా ఉన్నాయి. వెహికల్ అయితే కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. సేమ్ న్యూ వెహికల్ లాగానే ఉందండి కండిషను. సీట్ కవర్స్ కానీ ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏమి కూడా లేవు. వెహికల్ అయితే కంప్లీట్ గుడ్ కండిషన్ తోటి ఉంది. ఒక డోర్ సైడ్ ఒకటి చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వెహికల్ రిమైనింగ్ మొత్తం కంప్లీట్ ఓకే ఉంది వెహికల్. అలాగే డిక్కీ స్పేస్ చెక్ చేసుకోండి. సిఎన్జి కిట్ కూడా అవైలబుల్ ఉంది వెహికల్కి. Okay friends, thank you.